మార్గశిర మాసం, హేమంత ఋతువు. తేదీ డిసెంబర్ 2, 2024 నుండి డిసెంబర్ 30, 2024 వరకు.
సింహరాశి, మఖ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తర 1వ పాదము. ఆదాయము 2, వ్యయము 14, రాజపూజ్యత 2, అగౌరవం 2. సింహరాశి, ఈ రాశి వారికి ఈ మాసములో దేహజాడ్యములు, మనోవిచారము, బంధుమిత్రాదుల వలన ధన వ్యయము, చంచలబుద్ధి కలుగును. ఒకటో వారం అనారోగ్యము, దేశ సంచారము, రోగబాధ, బంధువిరోధము, ధననష్టము కలుగును. రెండో వారం బంధుమిత్రులను దూషించుట, ధన, ధాన్య నష్టము, వృథా సంచారము కలుగును. మూడో వారం వ్యాధి, దూర ప్రయాణము, మనోవిచారము, ధననష్టము, కుటుంబ చిక్కులు కలుగును. నాలుగో వారం రోగము, మనస్తాపము, క్రూర జంతువుల వలన భయము, యత్నకార్యములు చెడుట, తరచు ప్రయాణములు కలుగును.
ఈ యారో చూపించిన దాని మీద ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.